జాతరకు వచ్చినటువంటి గొల్ల కురుమ సోదరుల మహాసభకు కార్యక్రమానికి వచ్చినటువంటి బీసీ ఫ్రంట్ చైర్మన్ మల్లేష్ యాదవ్ గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్, బీసీ సంఘం ప్రముఖ నాయకుడు ప్రభుగౌడ్ గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ సభ్యుడు సాయి కుమార్ గారికి, అదేవిధంగా చింత ప్రభాకర్ గారి తనయుడు చింత సాయి కుమార్ గారికి, అదేవిధంగా డాక్టర్ శ్రీహరి, మన అందరి అభిమాన నాయకుడు, ఎవరు పేదలు అయినా ఫ్రీగానే సేవ చేస్తున్నటువంటి మంచి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి మన శ్రీహరి గారికి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కరెంట్ పోయినాయి కురుమ సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి మరొకసారి చుట్టాలు, పక్కాలు, స్నేహితులు, కుల బాంధవులతోటి ఈ గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నాను చేసి మీ లోపల ఐక్యత, సోదర భావము, కులాభిమానం పెంచుకున్నందుకు మీ అందరిని నేను అభినందిస్తున్నా. ముఖ్యంగా చాలామంది ఈ మధ్యకాలంలో యువకులు తయారయ్యారు, లీడర్లు తయారయ్యారు. మీరు ఆ లీడర్లు తయారయ్యి చదువుకున్న వాళ్ళందరూ ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల లోపల కురుమలు అత్యంత పేదరికంగా ఉన్నారు. చదువుకు దూరంగా, నాగరికతకు దూరంగా, ఇంకా కులవృత్తితో జీవిద్దామనే ఆ విశ్వాసంతో పోతున్నారు. కాబట్టి మీరు అందరూ పిల్లలను, ఆడపిల్లలను, మగ పిల్లలను తెచ్చి హాస్టల్లో వేయండి, గురుకులాలు వేయండి. సీటు రాకపోతే నాకు చెప్పండి. అవన్నీ నేనే పెట్టించిన కాబట్టి నేను చిట్టి రాస్తే ఎక్కడైనా మీకు సీటు వస్తుంది. కాబట్టి మీ పిల్లల్ని చదివించాలి. మీ పిల్లల్ని చదివిస్తే వాళ్ళు రేపు కలెక్టర్ అవుతారు, డాక్టర్ సిఆర్ లెక్క డాక్టర్ అవుతారు, మల్లేష్ లెక్క లీడర్ అవుతారు. ఇంకా ఇట్లా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందుతారు. కాబట్టి చదువు ద్వారానే, విద్య ద్వారానే ఈ కులాలు డెవలప్ అవుతాయి. గొల్ల కురుమ ఏ కులాలైతే బాగా చదువుకున్నాయో, అభివృద్ధి చెందాయో, బ్రాహ్మణులు కానీ, రెడ్డీస్ కానీ, వెలమాస్ కానీ, పెద్ద పెద్ద కులాలు ఎట్లా అభివృద్ధి చెందినాయి గతంలో అంటే చదువు ద్వారానే. వాళ్ళు 50 ఏళ్ళ కింద, 100 ఏళ్ళ కింద చదివారు. మన కులాలు నేను ఎప్పుడైతే హాస్టల్ పెట్టించాను, రిజర్వేషన్లు పెట్టించాను, గురుకుల పాఠశాలలు పెట్టించాను, స్కాలర్షిప్లు, ఫీజు మాఫ్ చేసాను, అప్పటి నుంచి చదువుతున్నారు మీరంతా. కాబట్టి మీకు అన్నీ ఫ్రీ, ఫీజులు లేవు, హాస్టల్ ఫ్రీ, హాస్టల్లో ఫుడ్ పెడతారు. మీరు 3వ తరగతి నుంచి పీజీ దాకా, డాక్టర్ దాకా ఒక్క పైసా కట్టకుండా తిండి ప్రభుత్వమే, రిజర్వేషన్లు ప్రభుత్వమే, అన్నీ కల్పిస్తారు. కాబట్టి మీరు అందరూ చదువుకొని మీ పిల్లలను, మీరు పుట్టేడు కష్టాలు పడ్డారు, ఓ మంచి తిండి తిని సుఖపడలేదు, మంచి బట్ట కట్టి సుఖపడలేదు, పుట్టినప్పటి నుంచి పుట్టేడు కష్టాలు పడ్డారు. కనీసం మీ పిల్లలు చదువుకుంటే రేపు డాక్టర్లు అవుతారు, ఆఫీసర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు. కారు ఎక్కి మీ ఇంటి ముంగట కారు వస్తుంది.
అప్పుడు మీరు ఆ కార్లో కూర్చొని తిరగవచ్చు మీరు అందరూ. ఆ విధంగా మీరు డెవలప్ కావడానికి కావాలంటే మీ పిల్లలు చదువుకోవాలి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. అప్పుడు మాత్రమే అభివృద్ధి చెందుతారని మీ అందరికి గుర్తు చేస్తూ, లీడర్లు అందరూ ఇంటి ఇంట తిరిగి వాళ్ళు చదివించాలంటే ఏంటిదో తెలియదు, ఫీజులు కట్టాలి, తిండి ఖర్చు, ఇంటి పనులు ఆగిపోతాయని బాధపడుతుంటారు. అవన్నీ చెప్పి తెచ్చి గురుకులాలలో వేయండి. 5వ తరగతి నుంచి డిగ్రీ దాకా గురుకులాలనే ఫ్రీ, తిండి చదువు అన్నీ అక్కడనే. ఆడపిల్లలను మరీ ప్రాముఖ్యత ఇవ్వండి. ఆడపిల్లలను చదువులను నిర్లక్ష్యం చేయొద్దు. మొగళ్ళు చదువుతలేరు, ఇంకా ఆడపిల్లలే బాగా చదువుతున్నారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి హాస్టల్లో వేయాలి, గురుకులాలలో వేయాలి, స్కాలర్షిప్లు అవన్నీ చదివించాలని చెప్పి సోదరులందరికీ భరోసా చేస్తూ, మైకు లేదు, మీ అందరికీ వినిపిస్తలేదు. అయినప్పటికీ మళ్ళొక రోజు ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు అందరి కులాలకు ధైర్యాన్ని, శక్తిని, మీకు విశ్వాసాన్ని కలుగజేసే విధంగా ఇక్కడ సాయి కుమార్ వీళ్ళందరూ చొరవ తీసుకొని ఓ మహాసభ జరపాలి. సాయి కుమార్ మంచి డబ్బున్నోడే, సిఆర్ గారు పెద్ద లక్ష్మీపుత్రుడు, వీళ్ళందరూ కలిసి అన్ని కులాల లోపల మీటింగ్లు పెడుతున్నారు. ధైర్య సాహసాలు నూరిపోస్తున్నారు. తెలివితేటలు ఎట్లా డబ్బు సంపాదించాలి, ఎట్లా పైకి రావాలి, ఎట్లా రాజకీయంగా ఎదగాలని డెవలప్మెంట్ దిక్కు పోతున్నాయి. అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కురుబలు మీటింగ్లు పెడితేనే వాళ్ళకి ధైర్యం వస్తుంది. మా వాళ్ళు ఇట్లున్నారు నాయకులు, మా పిల్లలు చదువుకుంటే ఇట్లా అవుతుంది అనేది తెలవాలి. తెలవాలంటే పెద్ద పెద్ద సభలు జరపాలి. ఆడపిల్లలు ఓ పిల్లలు ఇట్లా బీరప్ప జాతర లేకనే అక్కడ ఎదగాలి. మీకు ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా నా ఒక్క ఫోన్ పోతే పోలీస్ ఆఫీసర్లు కానీ కలెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు గజగజలు ఆడిపోతారు. ఎందుకంటే వాళ్ళందరూ మీలాగానే నా దగ్గర చదువుకొని పోయేటోళ్ళు. అంతేకాకుండా నా బెదిరింపులకు భయపడిపోతారు. కాబట్టి మీరు అందరూ మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఇక్కడ మీ లీడర్ చెప్పండి, లేదా డైరెక్ట్ నాకు ఫోన్ చేసినా మీకు సాయం చేస్తానని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తూ, మీరు అందరు మీ పిల్లల్ని చదివించాలి. మీ పిల్లలు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి. మీరు అందరు ఆస్తులు సంపాదించుకోవాలి, సుఖంగా ఉండాలి. భూములు ఎవరు అమ్ముకోవద్దు, సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ బీరప్ప స్వామిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.